చిన్నశంకరంపేట మండలం శాలిపేట గ్రామంలో ఉప్పర్ యాదగిరి హత్యకు గురైన విషయం తెలుసుకున్న Toopran D S P Narender Goud, Ramayampet C I Venkata Rajagoud, S I Narayana Goud తో కలిసి ఘటనా స్థలికి చేరుకున్నారు. విచారణలో భాగంగా క్లూస్ టీమును రప్పించారు. ఈ సందర్భంగా తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ మాట్లాడుతూ మృతుడు ఉప్పర్ యాదగిరి గతంలో ఓ హత్య, హత్యాయత్నం, ఆస్తి తగాదాల కేసులో నేరస్తుడే అన్నారు. దాయాదులతో సైతం గొడవలు ఉన్నాయని అదే కోణంలో విచారణ జరుపుతున్నామన్నారు. త్వరలోనే నిందితులను పట్టుకుని కోర్టు ముందు ఉంచుతామన్నారు.
గ్రామము శంకర్పేట మండలానికి చెందిన ఈ ఉప్పరి యాదగిరి అని చెప్పేసి ఈ వ్యక్తి హత్య చేయబడ్డాడు. సో ఈయన గతంలో ఈయన మీద ఏంటంటే ఒక హత్యాయత్నము నేరము, హత్య కేసు, తర్వాత మిగతా ప్రాపర్టీ అఫెన్సెస్లో కూడా ఈయన నిందితుడు. సో ఈయనకు సంబంధించింది పాలివాళ్ళతోటి ఈయనకు గొడవలు ఉన్నాయి. ఆ గొడవల్లో భాగంగా ఇది జరిగిందని చెప్పేసి మేము భావిస్తున్నాము. సో ఈయనకున్న ఈ శత్రుత్వాలు కానీ మిగతా అన్ని కోణాల నుంచి కూడా మేము కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. ఇది పదిన్నరకి ఏంటంటే రాయితోటి మోదీ అతన్ని హత్య చేయడం జరిగింది. సో దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు, తర్వాత ఇంకేందని చెప్పేసి మేము అంటే పూర్తి స్థాయిలో విచారణ చేసి దీనికి కారకుల్ని తొందరగానే మేము అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది.